కదలి వచ్చినాడే కళ్యాణమునకు సుందరేశ్వరుడు సొగసులరాయుడు. జటాజూటమే కనక కిరీటము, చంద్రరేఖయే ముత్యాల సరము, ఫాలనేత్రమే అరుణ తిలకమై సంకల్పించగ వేషము మారెను. ఉరగములయ్యను స్వర్ణహారములు, పడగల మణులవి మార్పును చెందక తనువున తెల్లని భస్మము మారెను సుగంధకరమౌ అంగరాగముగా. గజాజినమయ్యే పట్టు వస్త్రముగా, గంగాధారయ మల్లెల మాలగా, చరణోరగములు మణినూపురములు, కంఠనైల్యమే కలువ పువ్వుగా, ప్రమథగణంబులు రాజవేషముల మేళములు దుచు వజ్జనాదముల బయలుదేరగా బయలుదేరనే పెండ్లి కొడుకై పరమేశ్వరుడు. మద వృషభంబది నందీశ్వరుడు సాలంకృతుడై చిరుమువ్వలతో స్వామిని మోయుచు సుందరగతితో జల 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 రవముల నడచెను. కదలి వచ్చినాడే కళ్యాణమునకు సుందరేశ్వరుడు సొగసులరాయుడు. వేదమంత్రముల చదువుచు ముందుగా వాణితో నడచే బ్రహ్మదేవుడట. పద్మగోవిందులిరుపక్కలలో నడచిరి నవ్వుల కళకళలాడుచు. వాణి రచించిన మంగళగీతుల మధుర కంఠమున పద్మ పాడినది. మురహరుడంతట మురళి నూదెను తలనాడించెను స్మితముఖుడీశుడు. ముక్కోటి సురలు ముందుగా పక్కల వెనుకను నడచిరి శంఖములూదుచు. స్వస్తి వాచనములొప్పుగా జప్పుచు సప్త మహర్షులు సరసని నడచిరి. గంధర్వగణము గళమెత్తిపాడే జయ జయ శంభో జయ శంభోయని. కిన్నరులందరూ వీణల మీటిరి, అప్సరసలంతా నృత్యమునాడిరి. కదలి వచ్చినాడే కళ్యాణమునకు సుందరేశ్వరుడు సొగసులరాయుడు. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. ఉత్తర తారను చంద్రుడుండగా సింహలగ్నమున పార్వతి పెళ్ళి. బంగారు బొమ్మ గౌరిని వధువుగా చేయుచుండిరదే సువాసినులారా. గంగయ స్వయముగా తరలి వచ్చనే మంగళ స్నాన విధినునరించగా. ఆ స్నాన నెపము తోడ గంగక్క కౌగిలించనే ముద్దుల చెల్లిని. పసుపును గలిపిన సున్ని పిండినే నలుగును పెట్టగ వచ్చిరి స్వయముగా. వాణియు లక్ష్మియు విసిరివేసిరే దానిని గౌరీ తను కాంతి చూచి. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. పన్నీరు జల్లా పరుగున వచ్చిరి దేవకాంతలట పార్వతి మీదను గౌరి తనువున పద్మగంధమదే సహజముగరాగా విరమించిరదియు. బంగారు రంగు ఎర్రని అంచుల పట్టు చీరనే శివునికిష్టమని ధరింపజేసిరి బంగారు కాంతి దేహమందునది కలిసిపోయెనే. బంగారు సొమ్ములన్నీయు పెట్టిరి గౌరి తనువున వెలవెలపోయెను. అగ్నిలో కాలి మరింత మెరుపున వచ్చిన తనువది పూర్వజన్మబడి. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. పూలహారముల అంగములందున శోభిల్లుచుండ వనదేవతల పద్మ వేసినది పద్మహారమును కొత్త శోభతో వెలుగుచుండెనది. మొగలు పువ్వులే రేకుల మడిచి గులాబీ పువ్వుల తురుముచుగట్టిన పూలమాలతో మేళవించిరే పెండ్లి కూతురికి జడను వేసిరే. కళ్యాణ తిలక మప్పుడు దిద్దిరి గౌరి ఫాలమున పద్మయువాణియు అరుంధతి పెట్టే కన్నుల కాటుక కాటుక చుక్కను బుగ్గపై చివర. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. హంసయానమున బయలుదేరెనే మేళతాళములు మిన్ను ముట్టగా బంగారు గాజు లవె కదలుచుండ పదముల నందెలు గల్లు గల్లుమన పారాణిపాద పద్మములవియే కదలుచున్నవే జగదంబవియట. అడుగు అడుగునకు కొత్త అందములు అప్సరసలె మరి మురిసిపోయిరే. వాణియు పద్మయు కౌగలించిరే మోహభావమున తాళజాలకే. త్రిపుర సుందరియే పెండ్లి కూతురై సొగసుల దేవత నడచుచున్నదే. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. కళ్ళు మూసుకొని తపమును చేయును శివుడెందులకో ఇప్పుడర్థమాయే. అందాల రాశి ఈ గౌరమ్మను పొందుటకేలే అని హరినవ్విరి. తత్తరలాడెను శివుని నేత్రములు గౌరిని చూడగ బ్రహ్మమంత్రముల నాలుగు ముఖములనొకసారి చదువ వేరువేరుగా బాగుండుననుకొనే. ముక్కోటి దేవతలొక్క దృష్టితో చూచుచుండిరే కన్నులు చెమరించ. మంగళసూత్రము కట్టునమ్మ గౌరికి మెడలో శంకరుడు. భగవంతుండే వరుండనగా భక్తజీవుడే పెండ్లి కూతురు. మంగళసూత్రమే భక్తి బంధము అంతరార్థమును తెలియండి. గౌరీ కళ్యాణ వైభవమే దేవకాంతలే సువాసినులే. భరించువాడే భర్తయగును సర్వభర్తయే పరమాత్మ.
భరించబడే జీవుడు భార్య, సహస్రార బంధమే కళ్యాణము. శివాయ మంగళం సర్వమంగళం సర్వమంగళాధవాయ మంగళం భవాయ మంగళం దత్తమంగళం అనఘాప్రియాయ నిత్యమంగళం.